అండి శాడిస్ట్ లవ్. ప్రియా వాళ్ళ అమ్మ ప్రియా కోసం బాధపడుతూ అలా ఏడుస్తూ ఉంటే ఆమెకు కళ్ళు తిరిగినట్లు అవుతుంది. అప్పుడు మాధవ్ ఆమెను ఒక చోట కూర్చోబెడుతూ, ఆంటీ, మా అన్నయ్య గురించి మీకు పూర్తిగా తెలుసు అని మాకు అర్థమయ్యింది. మా అన్నయ్య గురించి మీకు ఇంత తెలిసినా కూడా మా అన్నయ్య ఇంకా మీ కూతురిని వదులుతాడు అని నమ్మకం మీకు ఉందా అని అడుగుతాడు. ఒకవేళ మీ కూతురు ఇక్కడ నుంచి బయటకి వచ్చినా మీరే మీ కూతురిని స్వయంగా నరకంలోకి తోసినట్లు అవుతుంది. నేను మీకు మాట ఇస్తున్నాను, మా అన్నయ్యలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే వదినని కూడా నేను బాగా చూసుకుంటాను. మీ కూతురు ఇక్కడ ఉండి బాధపడుతుంది అని మీరు అనుకుంటే మీరు కూడా ఇక్కడే ఉండిపోండి అని మాధవ్ ఆమెతో అంటాడు. అక్కడ ఇక్కడ మీకు ఎవ్వరూ అడ్డు చెప్పరు అని అక్కడున్న వాళ్ళ వైపు మాధవ్ చూస్తాడు. కానీ అక్కడున్న వాళ్ళందరూ ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తూ ఉంటారు. కానీ జయా గారు మాత్రం అస్సలు అక్కడ ఏం జరుగుతుందో తెలియక అలాగే చూస్తూ ఉంటారు. రాజేంద్ర గారికి కూడా ఎందుకో ఇది ఏ మాత్రం నచ్చకుండా ఆయన అసహనంగా మొహాన్ని పెడతారు. జయ గారికి ఇంకా రాజేంద్ర గారికి ప్రియ ఆ ఇంటి కోడలు కావడం ఏమాత్రం ఇష్టం లేదు. పైగా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని ఆ ఇంటి కోడలిగా వాళ్ళు అస్సలు ఏమాత్రం ఒప్పుకోలేకపోతున్నారు. ప్రియ వాళ్ళ స్టేటస్కి తగ్గ అమ్మాయి కాదు అని ఆమె గురించి కూడా వాళ్ళకి ఏది తెలియకపోవడంతో రాజేంద్ర గారికి అప్పటికే ప్రియా మీద నెగిటివ్ ఇంప్రెషన్ ఉండడంతో ఆయనకు ప్రియా గురించి ఎలాంటి ఆలోచన కూడా లేదు. అక్కడున్న వాళ్ళు ఎవ్వరూ ఏం సమాధానం చెప్పకుండా అలాగే నిలబడి బొమ్మల్లాగా నుంచొని ఉంటారు. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మగారు విరక్తిగా ఓ నవ్వు నవ్వుతారు. అలాగే మాధవ్ని చూస్తూ, నువ్వు ఒక్కడివి ఈ మాట చెబితే సరిపోదు.
ఇక్కడున్న వాళ్ళందరూ నా కూతురి గురించి ఆలోచిస్తాను అని చెబితే అప్పుడు సరిపోతుంది అని ఆవిడ మాధవ్తో అంటారు. ఇక నేను ఇక్కడ ఉండడం అని అంటావా? అది ఈ జన్మలో జరగదు. నేను ఏమాత్రం ఇక్కడ ఉండలేను. నా ప్రాణం పోయినా సరే నేను ఇక్కడ ఉండలేను. నాకు డబ్బు ఉన్నవాళ్ళు అంటేనే అసహ్యం. ఆవిడ బాధతో మొహం పెట్టి, ఇలా డబ్బున్న వాళ్ళ ద్వారా నేను నా జీవితంలో చాలానే కోల్పోయాను. కనీసం నా కూతురు అయినా నెమ్మదిగా బతకనివ్వండి. మీకు చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను, నా కూతురుని నాకు ఇచ్చేయండి అని ఆమె ఏడుస్తూ అడుగుతారు. అలా అడుగుతూ ఉంటే అక్కడున్న వాళ్ళకి ఆమె ఏం ఆమెకు ఏం చెప్పాలో అస్సలు అర్థం కాక బిక్కమొహం వేసుకుని నిలబడతారు. మాధవ్కి అస్సలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒకవేళ ఆదిత్య వచ్చి ఇదంతా చూస్తే ఎంత పెద్ద గొడవ అవుతుందో అని ఆలోచిస్తూ ఉంటాడు. అందుకే ఆవిడను ఆపడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ ఆవిడ తన కూతురు మీద ఉన్న ప్రేమతో అలాగే ప్రియా ప్రియా అని అంటూనే ఉంటారు. ఇంతలో సడన్గా ఆదిత్య పై రూము నుంచి కిందకి వస్తాడు. ఏంటి ఇక్కడ న్యూసెన్స్, కొంచెం కూడా మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా అని అరుస్తూ ఉంటే ప్రియా వాళ్ళ అమ్మగారు కోపంతో పైకి లేచి, నువ్వు మమ్మల్ని ప్రశాంతముగా ఉండనిస్తున్నావా? ఎందుకు ఇలా మమ్మల్ని చంపుకుని తింటున్నావు? నీలాంటి వాడితో నా కూతురు ఎలా ఉంటుందో అని నేను అనుక్షణం భయపడుతూనే బతకలేను. దయచేసి నా కూతురిని నాకు ఇచ్చేయి. మేము ఇక్కడ నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోతాం. మేము మీ కంటికి ఈ జన్మలో కనిపించం. కావాలంటే నేను మీ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాను అని అంటారు. అప్పుడు ఆదిత్య చిరాకుగా ఆవిడను చూస్తూ, మీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, మళ్ళీ నాతో పదే పదే మీరు చెప్పించుకోకండి. ప్రియా ఇప్పుడు మీ కూతురు కాదు, నా భార్య. నా భార్యని మీరు కావాలి అని అడిగితే నేను మిమ్మల్ని పెద్దవాళ్ళు అని కూడా చూడను. మిమ్మల్ని ఈ ఇంటి నుండి గెంటేస్తాను అని అంటాడు. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మగారు ఆదిత్య మాటలని పట్టించుకోకుండా, ఇదెక్కడి న్యాయం? ఎందుకు మమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్నారు? నిన్నే నువ్వు దాని జీవితాన్ని మొత్తం సర్వనాశనం చేసేశావు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు దాన్ని పెళ్లి చేసుకుని తన జీవితాన్ని మొత్తం నీ గుప్పెట్లో పెట్టుకున్నావు. ఇది ఏ మాత్రం న్యాయం కాదు. ఆదిత్య, నువ్వే చెప్పు, నా కూతురికి నువ్వంటే ఏ మాత్రం ఇష్టం లేదు. అది నీకు కూడా తెలుసు. దానికి నిన్ను చూస్తేనే అసహ్యం. అటువంటి తనని నువ్వు పెళ్లి చేసుకుని ఏ మాత్రం సంతోషంగా ఉండలేవు. అందుకే ఈ పెళ్లి ఏదో బొమ్మల ఆట అని అనుకొని నా కూతురుని దయచేసి వదిలేయ్. నా కూతురు ఎలాగో అలా నా కళ్ళ ముందు ఉంటే చాలు. దాన్ని నీ చేతులతో నరకం అనుభవిస్తూ ఉంటే చూసి నేను అస్సలు తట్టుకోలేను. దయచేసి నా కూతురుని నాకు ఇచ్చేయ్. ఆదిత్య చిరాకుగా ప్రియా అని గట్టిగా అరుస్తాడు. అప్పటికే ఆదిత్య బయటికి రావడంతో కొంచెం ఊపిరి తీసుకున్న ప్రియా ఆదిత్య అలా అరవగానే ప్రియాకి వాళ్ళ అమ్మ ఏడుపు వినబడి గబగబా కిందకి వచ్చేస్తుంది. అక్కడికి వచ్చి వాళ్ళ అమ్మని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ప్రియా వాళ్ళ అమ్మ మాత్రం ప్రియాని చూస్తుండగానే ప్రియా దగ్గరికి వెళ్తూ ఉంటే మధ్యలోనే అడ్డుకున్న ఆదిత్య చూస్తూ ప్రియా ప్రియాని చూస్తూ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. కేవలం పది నిమిషాల్లో మీ అమ్మ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. లేదంటే నేను మీ అమ్మ అని కూడా చూడకుండా అస్సలు ఏం చేస్తానో నాకే తెలియదు అని గంభీరంగా అంటాడు. నాకు చిరాకు తెప్పించిన వ్యక్తులని నేను ఏం చేస్తానో నీకు బాగా తెలుసు. ఇప్పుడు ఈ ఇంట్లో మీ అమ్మ ఉండడానికి నేను ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. ఇప్పటి వరకు ఉన్నా పర్వాలేదు అని అనుకున్నా, కానీ మీ అమ్మ మాట్లాడిన మాటలకి నేను ఈమె ఇక్కడ ఉండడానికి ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. మీ అమ్మ ప్లేస్లో వేరే ఎవరైనా ఉండి ఉంటే నేను నా స్టైల్లో వాళ్ళకి బుద్ధి చెప్పేవాడిని. మీ అమ్మని ఏం చేస్తావో అది నీ ఇష్టం, కానీ పది నిమిషాల్లో ఆవిడ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదా నేనే మీ అమ్మని మెడబట్టుకుని ఇంట్లో నుంచి గెంటేస్తాను. మరి టెన్ మినిట్స్లో నువ్వు మళ్ళీ రూమ్లో ఉండాలి. ఆదిత్య అలా చెప్పి తన రూమ్కి వెళ్ళిపోగానే ఆదిత్య అలా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ప్రియా పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మని గట్టిగా కౌగలించుకుంటుంది. అప్పుడు ప్రియా వాళ్ళ అమ్మ, నువ్వు ఏమాత్రం ఇక్కడ ఉండవద్దు, పద మనం ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోదాం. మనం ఇక్కడ ఉంటే వాడు మనల్ని ఎప్పటికైనా చంపేస్తాడు. మనకి ఇలాంటి వాళ్ళు ఏ మాత్రం వద్దు. వీళ్ళందరికీ అస్సలు మానవత్వం అనేదే ఉండదు. ఈ డబ్బున్న వాళ్ళు ఏం తప్పు చేసినా లెక్కలేదు, కానీ మనలాంటి డబ్బు లేని వాళ్ళు ఏం చేయకపోయినా తప్పు మొత్తం మన మీదే వేస్తారు. ఇప్పుడు కూడా ఇక్కడున్న వాళ్ళు అందరూ నిన్ను ఎలా చూస్తున్నారో చూడు. ఇలాంటి చోట నిన్ను నేను అస్సలు వదలలేను. కనీసం నీ భర్త అయినా నీకు తోడుగా ఉండి ఉంటే నేను నా మనసుకి ఎలాగో అలా సర్ది చెప్పుకునే దాన్ని, కానీ వాడే నీకు పెద్ద రాక్షసుడులా తయారయ్యాడు అని ప్రియా వాళ్ళ అమ్మగారు ప్రియాతో అంటారు. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.